నిజంగా అదృష్టం అంటే మేషరాశి వారిదే. ఏప్రిల్ చివరి వారంలో ఒక అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఒక విషయంలో అయితే మీరు శుభవార్త వినబోతున్నారు. అలానే మేషరాశి వారు ఒక విషయం పట్ల కనుక జాగ్రత్తగా వ్యవహరించుకోలేనట్లయితే కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే మీకు ఈ సమయం నుండి కూడా అదృష్టం అయితే ప్రారంభం అయింది. ఏప్రిల్ చివరి వారంలోపు ఒక అతిపెద్ద శుభవార్త అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఏర్పడబోయే ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. ఇక రంగాల వారీగా మనం మేషరాశి వారి యొక్క ఫలితాలు పరిశీలించినట్లయితే మొదటగా ఈ రాశిలో జన్మించిన వారిని మనం గమనించినట్లయితే వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. అయితే కొంచెం భయం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నిరంతరం కూడా తల్లిదండ్రులకు ఎక్కువగా గౌరవాన్ని ఇవ్వడం జరుగుతుంది. మేషరాశి వారు ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్కువగా తల్లిదండ్రుల యొక్క సలహాల మేరకు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఒకరికి పెట్టడానికి చూస్తారు, కానీ ఒకరి దగ్గర నుంచి ఆశించడం కానీ ఒకరి దగ్గర చేయి చాచి అడగడం కానీ ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. వీరికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా తనని తాను తగ్గించుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. అయితే విద్యార్థులు ఈ మాసంలో సక్సెస్ రేట్ అనేది మీకు ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మారిన నూతన సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం నుండి కూడా మీకు సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విద్య పట్ల మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా నూటికి నూరు శాతం అనుకూలిస్తాయి. విదేశీ విద్య పట్ల మేషరాశి వారు తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారంలో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది కనబరుస్తారని చెప్పుకోవచ్చు. నూతనంగా ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఈ అవకాశాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వ్యాపార రంగంలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపునైతే పొందడం జరుగుతుంది. అలానే వ్యాపార పరంగా నూతన పార్ట్నర్ల ప్రవేశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నూతన పార్ట్నర్ల ప్రవేశం ఏదైతే ఉందో ఇది వ్యాపార పరంగా మీకు రెట్టింపు బలాన్ని చేకూరుస్తుంది. అలానే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కనుక ఈ సమయంలో మీరు కొంచెం కష్టపడినట్లయితే ఖచ్చితంగా అవన్నీ వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం మేషరాశి వారు జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పరిశ్రమల్లో చిన్న చిన్న సమస్యల కిందే మొదలవి అవే భారీ సమస్యలు ప్రమాదాలుగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయం గురించి మొదట్లోనే మీరు దానికి సంబంధించిన పరిష్కారం నిర్ణయం తీసుకున్నట్లయితే ఇక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు అయితే పొందుతారు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాలు మార్పు కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారంటే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం నుంచి వేరొక ఉద్యోగానికి మారాలనుకుంటున్నారో అటువంటి మార్పులకి సమయం చాలా అద్భుతంగా అయితే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీకు మంచి మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. మీరు సరైన నిర్ణయం తీసుకొని మంచి ఉద్యోగాల్లోకి మారడం ద్వారా అనుకూల ఫలితాలు పొందుతారు. ఎవరైతే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారికి కూడా అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా పై స్థాయి అధికారుల యొక్క సహకారం అనేది ఆశించిన రీతిలో ఈ సమయంలో ఉంటుంది. పై స్థాయి అధికారుల యొక్క సహకారం వల్ల మీరు ఎంతో కాలంగా పొందలేకపోతున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ పరంగా మీరు తీసుకునే నిర్ణయాలకు గౌరవం లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాలు ఆలస్యం అవుతున్నా లేదా కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం ఇటువంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే అటువంటి వారు ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ వివాహ ప్రయత్నాలన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే రాశికి సంబంధించి సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతానం కూడా మీ మాట వినడం, మీకు అనుకూలంగా ప్రవర్తించడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాల జోలికి అస్సలు వెళ్ళవద్దు. ప్రేమికుల మధ్య వివాదాలు ఏర్పడడం, ప్రేమ వ్యవహారాల వల్ల ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిర్ణయాలు మాత్రం అస్సలు ఆవేశంలో తీసుకోవద్దు. క్షణిక ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని చాలా ఇబ్బందులు తీసుకువచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఒక వ్యక్తి యొక్క కారణంగా మీరు రాజకీయ పరంగా ఎంతో కాలంగా పొందలేకపోయినటువంటి స్థానాలు, పదవులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వ్యక్తి వల్ల ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు.
అయితే ఇక వ్యాపార రంగంలో కూడా రాజకీయస్తులు తమదైన ప్రతిభను చాటడం జరుగుతుంది. వ్యాపార పరంగా కూడా రాజకీయస్తులకు అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే కళారంగ పరంగా ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా మీరు చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో స్థిరాస్తులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారం, వెండి మొదలైన ఆభరణాలపై ఇన్వెస్ట్మెంట్లు చేయడం, ఇంటికి అవసరమైన కొన్ని రకాల ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం ఈ సమయం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిది. మేషరాశి వారు ఈ సమయంలో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం, అలానే నవగ్రహ ఆరాధన, శనిదేవునికి తైలాభిషేకం చేయించుకోవడం ద్వారా అనుకూల ఫలితాలు అయితే పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.